తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆనంద సాగరం, రచన ఎం రమేష్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? సాగరిక ఆనందుల వివాహం బంధుమిత్రుల సమక్షంలో సంబరంగా జరిగింది. సంబంధం కుదిరిన దగ్గర నుంచి వివాహం అయ్యే వరకు ఇంచుమించు 2 నెలల పాటు రోజూ ఇద్దరూ ఫోన్లో మాట్లాడుకునేవారు. ఆ కొద్ది రోజుల్లోనే ఆనంద్ చాలా సరదా మనిషి అని గుర్తించింది సాగరిక. అందగాడు, ఉద్యోగస్తుడు, నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఉండేవాడు. తన భర్తగా లభించినందుకు ఎంతో ఆనందించింది. తొలిరాత్రి గదిలోకి వస్తూనే ఆమెతో సరదా కబుర్లు చెప్పి నవ్వించి ఆమె నెర్వస్నెస్ పోగొట్టాడు ఆనంద్. కాసేపు స్వీట్ నథింగ్స్ చెప్పుకున్నాక, సాగరి నీకో విషయం చెప్పాలి అన్నాడు. చెప్పండి అంది. మరేం లేదు, మనకి ఏ లోటు లేదు, అలాగని మనం ధనవంతులమేమీ కాదు, మధ్యతరగతి వాళ్ళం. కాస్త ప్లానింగ్తో ఉంటే హ్యాపీగా బతికేయచ్చు. మా ఊళ్ళో మాకు ఇల్లున్న మాట నిజమే కానీ ఆ ఇల్లు నాకు మా అన్నయ్యకి కూడా చెందుతుంది. ప్రస్తుతం నా కోరిక ఏమిటంటే ఈ సిటీలో మనకంటూ ఒక సొంత ఫ్లాట్ సంపాదించుకోవాలి. అందుకోసం మనం కాస్త పొదుపుగా ప్లానింగ్గా ఉండాలి. నాకు లోన్ ఇస్తారు, కానీ అది చాలదు. మన చేతి డబ్బు కూడా పట్టుకుంటే తప్ప మంచి ఫ్లాట్ని సొంతం చేసుకోలేం. ఆ ఫ్లాట్కు మనం కేటాయించుకోవాల్సిన అంటే చేయించుకోవాల్సిన పనులు కూడా ఇంకా చాలా ఉంటాయి. ఈ రోజు నుంచి నా ఖర్చులు కుంచుకుని మిగిలిన జీతం అంతా నీ చేతిలో పెడతాను. నువ్వు ఎలా నడిపిస్తావో, ఎలా నా చేత ఫ్లాట్ కొనిపిస్తావో అంతా నీ చేతుల్లో ఉంది అన్నాడు. అలాగేనండి, అద్దె ఇంట్లో ఉండే బదులు సొంత ఫ్లాట్ కొనుక్కుంటామంటే నాకు కూడా సంతోషమే కదా చెప్పింది సాగరిక. అందుకనే ఖర్చులు తగ్గించుకుని హద్దుల్లో ఉన్నామనుకో మనం తొందరగానే మంచి ఫ్లాట్ని సొంతం చేసుకోవచ్చు. అయినా హద్దు పద్దు లేకుండా కూడా మనం కొన్ని విషయాల్లో ఉండొచ్చు తెలుసా? సీరియస్గా అడిగాడు ఆనంద్. అవునా, ఏమిటండి అది? అమాయకంగా అడిగింది సాగరిక. చెప్తా అంటూ ఆమె భుజాల మీద చేతులు వేసి అలాగే దగ్గరికి తీసుకున్నాడు సాగర్. మొహాలు రెండూ దగ్గరయ్యాయి. సాగరిక ఎద ఒక్కసారిగా లయ తప్పింది. పురుష స్పర్శ సోకిన శరీరం సన్నగా వణికింది. ఆనంద్ తన పెదాలతో ఆమె అదరాలను అందుకుంటూ అలాగే ఆమె మీద ఒరిగిపోయాడు. బెడ్ పైన ఆమె కింద, అతడు పైన. తనువులు రెండూ దగ్గరయ్యాయి. పెదాలు రెండూ పెనవేసుకున్నాయి. సాగరిక కూడా తొలిముద్దులోని హాయిని, మైమరుపును ఆస్వాదిస్తూ తెలియకుండానే అతడికి సహకరించటం ప్రారంభించింది. మోహం మొహమాటాన్ని జయించింది. కొద్దిసేపు వాళ్ళ మధ్య గాలి స్తంభించింది. హద్దు పద్దు లేని నవదంపతుల ప్రణయం ప్రారంభమైంది.
ఇక అమ్మ అనాథ శరణాలయం అనే అర్ధచంద్రాకారపు బోర్డు ప్రహరీ గోడ మీదుగా కనిపిస్తోంది. దాన్ని దాటి లోపలికి వెళ్ళగానే అందమైన పూల మొక్కల మధ్యగా ఖాళీ బాట. ఆ బాటలోంచి నడుచుకుంటూ లోపలికి దారి తీసింది సాగరిక. మొదట ఎవరు చూశారో తెలియదు కానీ అక్కొచ్చింది సాగరిక అక్కొచ్చిందంటూ ఒకరి తర్వాత ఒకరు పిల్లలంతా ఆమె ఎదుటకు చేరిపోయారు. సాగరిక సంచితో తెచ్చిన రకరకాల బిస్కెట్లు, చాక్లెట్లు, బ్రెడ్లు తీసి వాళ్లకు పంచింది. ఆ తర్వాత వాళ్లతో కలిసి కాసేపు చిన్నపిల్లలాగా మారిపోయి ఆటలు ఆడింది. కళ్లకు గుడ్డ కట్టే ఆట అంతా ఉత్సాహంగా ఆడారు. ఈ తతంగాన్నంతా చిరునవ్వుతో గమనిస్తున్న శరణాలయం వార్డెన్ కవిత నవ్వుతూ, ప్రతి నెల రెండో శనివారం ఉదయం నుంచే ఈ పిల్లలంతా నీకోసం ఎదురుచూస్తూ ఉంటారు. నువ్వు రాగానే ఈ పిల్లల మొహాలు వెలిగిపోతాయి. ఎప్పుడైనా నువ్వు ఏదో కారణం వల్ల రాలేకపోతే ఇంకా ఆ రోజు వాళ్ళ తెగ బాధపడిపోతారు. మొత్తానికి ఈ పిల్లలకు నువ్వు బాగా అలవాటైపోయావు సాగరికతతో చెప్పింది. నాకు కూడా అంతే మేడం, ఏ ఒక్కసారైనా రాలేకపోతే ఇంకా ఆ రోజు నా మనసంతా వీళ్ల మీదే ఉంటుంది తను కూడా నవ్వుతూ చెప్పింది సాగరిక. కొత్త సంసారం ఎలా ఉంది అభిమానంగా అడిగింది కవిత. ఆయన చాలా మంచివారు, హ్యాపీగా ఉన్నాను మేడం చెప్పింది సాగరిక. తన భర్తకు సరసం విషయంలో హద్దులు లేవని, విసుగు విరామం లేకుండా అవి కూడా లేవని తొందరలోనే సాగరికకు అర్థమైంది. సరసుడు హాస్యప్రియుడు తన నాదుడుగా లభించినందుకు ఆమె సంతోషించింది. ఓ రోజు సాయంత్రం ఉదయం ఆనంద్కి కాఫీ ఇస్తూ, ఏమండి ఐనాక్స్లో నా అభిమాన హీరో సినిమా రిలీజ్ అయిందండి, నెట్లో టిక్కెట్లు తీయండి వెళదాం అంది సాగరిక. అదేమిటి, జస్ట్ 2 వారాల క్రితమేగా మనం సినిమాకి వెళ్ళాం. అవుననుకోండి, కానీ ఈ సినిమా నిన్ననే రిలీజ్ అయింది, చూద్దామండి. రిలీజ్ అయిన 3 రోజుల్లో చూడకపోతే ఆ థ్రిల్లు పోతుంది. తర్వాత చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే అనిపిస్తుంది నాకు. చూడు సాగరి, నువ్వింకా చిన్నపిల్లవు కాదు. ఇంటి బడ్జెట్ అంతా నీ చేతిలోనే పెట్టాను. నువ్వు ఇలా రూల్స్ని బ్రేక్ చేస్తే ఎలా? ఇప్పుడు ఆ సినిమా అర్జెంటుగా చూడకపోతే కొంపలేం మునిగిపోవు, తర్వాత చూద్దాంలే తేల్చేశాడు ఆనంద్. ఇంకోసారి ఆషాఢం డిస్కౌంట్లో చీర కొనుక్కుంటానని అడిగినప్పుడు కూడా వాళ్ళ సంవత్సరం అంతా ఏదో పేరు పెట్టి డిస్కౌంట్లు ఇస్తూనే ఉంటారు వాళ్ళు, అలా అని మనం టెంప్ట్ అయిపోకూడదు అని దాటవేశాడు. ఖర్చు పెట్టే విషయంలో తన మొగుడు నిజంగానే బడ్జెట్ పద్మనాభం అని, సరదాగా ఓ సినిమాకో హోటల్కో వెళ్లాలన్నా 1-2 సార్లు ఆలోచిస్తాడని సాగరికకు అర్థమైపోయింది. అదొక్కటే కాదు, మరో ముఖ్యమైన విషయం కూడా తెలుసుకుంది. అదేమిటంటే, ఏదైనా ఒక పని చెయ్యొద్దని ఆనంద్ చెప్పినప్పుడు దాని గురించి తర్కిస్తే అతడికి మరింత కోపం పెరిగిపోతుందని, ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని చేయటానికి ఒప్పుకోడని గ్రహించింది. ఓ శుక్రవారం రాత్రి, ఏమండి రేపు సెకండ్ సాటర్డే కదా, మీకు సెలవే కదా అడిగింది. అవును సెలవే, అయితే ఏంటి ఈ సంగతి? ప్రతి నెల తను అమ్మ అనాథ శరణాలయంకి వెళ్ళి అక్కడ పిల్లలను పలకరించి వచ్చే సంగతి ఆనంద్తో చెప్పింది సాగరిక.
అవును కదా, గతసారి నాకేదో పనుందంటే నువ్వు ఒక్కదానివే వెళ్ళావు, ఈసారి నేను వస్తానులే అన్నాడు అతను. అలాగే మరుసటి రోజు శరణాలయానికి వెళ్ళారు. అక్కడ పిల్లలకి తను తెచ్చిన చాక్లెట్లు బిస్కెట్లు పంచింది సాగరిక. వాళ్లతో కాసేపు సరదాగా గడిపాక తిరిగి వచ్చారు. వాళ్ళకేవో పంచావు కదా, మంచివే కొన్నట్టున్నావు, అవి ఎంతైనీ? అట్నుంచి వచ్చాక అడిగాడు ఆనంద్. ఎంతండి, ఒక 1000 రూపాయలైనట్టుంది చెప్పింది సాగరిక. అంటే ప్రతి నెల అక్కడ పంచడం కోసం 1000 ఖర్చు పెడుతున్నావా? కాస్త ఆశ్చర్యంగా అడిగాడు. అవునండి మామూలుగా చెప్పింది సాగరిక. నిజానికి ఆ డబ్బులు తన అన్నయ్య నాన్న అప్పుడప్పుడు ఇచ్చే డబ్బు నుంచే ఖర్చు పెట్టింది. కానీ ఆ సంగతి అతడికి చెప్పలేదు. ఎవరి డబ్బులైతే ఏముంది అని అనుకుంది. ప్రతి నెలా వెళ్ళటం అవసరమంటావా? అవసరమని కాదు, ఆనందం. నాకు అందులో చాలా ఆనందం దొరుకుతుందండి చెప్పింది. చూడు సాగరి, నెలకు 1000 రూపాయలంటే తక్కువేం కాదు. ప్రతి నెల అక్కడికెళ్ళి ఖర్చు పెట్టడానికి మనమేమి లావిష్గా బతకటం లేదు. అయినా అలాంటి వాళ్ళకి ఇచ్చే ధనవంతులు చాలామంది ఉంటారు. మనలాంటి మిడిల్ క్లాస్ కుటుంబాలకి అవి అక్కర్లేని ఆనందాలు. ఇంతవరకు నువ్వు బాధ్యతలు లేని మనిషివి కాబట్టి పర్వాలేదు. కానీ ఇప్పుడు ఒక ఇంటి ఇల్లాలివి, బాధ్యతగా మసులుకోవాల్సిన సమయం వచ్చింది, ఇంకా చాలు అని మృదువుగా చెప్పినా ఖచ్చితంగా చెప్పాడు. సారిక గుండెల్లో రాయి పడింది. తనకు జీవితంలో అత్యంత సంతోషాన్నిచ్చే విషయాల్లో ఒకటి ఇది. దీన్ని ఎలా వదులుకోగలదు? అతనితో వాదించైనా సరే తన కోరికను నెరవేర్చుకోవాలని సాగరిక మనస్సు గిజగిజలాడింది. కానీ అప్పుడే వివేకం ఆమెను హెచ్చరించింది. ఇలాంటప్పుడు తను ఎదురు మాట్లాడితే అతను మరింత కోపం తెచ్చుకుని ఇక జీవితంలో అటువైపు వెళితే ఒప్పుకోనని అనేస్తాడని ఊహించింది. మనస్సును నిలవరించుకుని అప్పటికి మరేం మాట్లాడకుండా ఊరుకుంది. ఆ తర్వాత ఆ టాపిక్ వాళ్ళ మధ్య రాలేదు. ఆ విషయం గురించి మాట్లాడదామనుకుని మళ్ళీ భర్త ఏమనుకుంటాడో అని సందేహిస్తూ ఆగిపోయేది సాగరిక. ఇక తర్వాతి సెకండ్ సాటర్డే కూడా వచ్చి వెళ్ళిపోయింది. ఆ రోజు సాగరిక మనసంతా కూడా శరణాలయం మీద ఉంది. కానీ సాహసించి భర్తను అడగలేకపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు పనంతా అయ్యాక బెడ్రూమ్లోకి వచ్చిన సాగరికను దగ్గరకు తీసుకున్నాడు ఆనంద్. ఆమె అతన్ని పక్కకు తోసేస్తూ వెనక్కి జరిగింది. ఏమైంది అడిగాడు. అది కాదండి, శనివారాలు వ్రతం చేస్తున్నాను, అందుకే ఈరోజు మనం దూరంగా ఉండాలి. మళ్ళీ ఇదేమిటి కొత్తగా? ఆశ్చర్యంగా అడిగాడు. కొత్తగా అని కాదండి, ఈ వ్రతం చేద్దామనుకున్నాను, అనుకున్నప్పుడు చేయాలి కదా, ఇప్పటికి కుదిరిందంతే. అయినా మనకు పెళ్ళయ్యే అర్ధ సంవత్సరంగా వస్తోంది, ఇంకా మనం కొత్త దంపతులం కాదు కదా. మీరే చెప్తుంటారు కదండి, ఓ సినిమాకైనా షికారుకైనా బట్టలు కొనడానికైనా ఒక పరిమితి ఉంటుందని. మరి వారానికి ఒక్కరోజు దీనికి మినహాయింపు ఉంటే కొంపలే మునిగిపోవు కదా. కొంచెం ఈ ఒక్కరోజు నన్ను వదిలేయండి శ్రీవారు, నవ్వుతూనే అంది.
ఆమె అలా అనటంతో ఆనంద్ మరేం మాట్లాడలేకపోయాడు. అప్పటినుంచి శనివారాల వ్రతం కొనసాగుతోంది. ఓ రోజు ఆఫీస్ నుంచి హుషారుగా ఇంటికొచ్చాడు ఆనంద్. సాగరి, ఈరోజు నాకు ఇంక్రిమెంట్ శాంక్షన్ అయింది. ఈ నైట్ హోటల్లో డిన్నర్ చేసి సెకండ్ షో సినిమాకి వెళ్ళొద్దాం అన్నాడు. వద్దులేండి, మరో రోజు వెళ్దాం నిరాసక్తంగా అంది సాగరిక. అదేట అలా అంటున్నావు, ఒంట్లో బాగోలేదా అడిగాడు. అది కాదండి, నేను ఒక మాట చెప్తాను, మీరేం అనుకోకూడదు. భర్త మూడు కనిపెట్టింది. ఏమిటది చెప్పు. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళకపోయేసరికి నా మనసంతా అటే ఉంటోందండి. రాత్రి వాళ్లే కల్లోకున్నారు. సినిమాలకి షికార్లకి తీసుకెళ్ళకపోయినా కొత్త చీరలు కొనకపోయినా పర్వాలేదు, కానీ నెలకోసారి వాళ్ళని చూడటానికి వెళ్ళొద్దని మాత్రం చెప్పకండి. భర్త చేతిని పట్టుకుని ప్లీజింగ్గా అడిగింది. ఆనంద్ ఆలోచనలో పడ్డాడు. సరే, ఎల్లుండి సెకండ్ సాటర్డే కదా, వెళ్దాంలే అన్నాడు. సాగరిక అమ్మయ్య ఈయన దారిలోకి వచ్చారు అనుకుంది. ఆ శనివారం శరణాలయానికి వెళ్ళారు. పిల్లల్ని పలకరించి వాళ్ళకి చాక్లెట్లు బిస్కెట్లు పంచి వాళ్ళతో కాసేపు ఆడుకునేసరికి సాగరిక మనసంతా సంతోషంతో నిండిపోయింది. ఆ రాత్రి భోజనాలు అయ్యాక పని తెముల్చుకుని బెడ్రూమ్లోకి వచ్చింది సాగరిక. మంచం మీద ఓ పక్క గోడకి చేరబడి పుస్తకం ఏదో చదువుకుంటున్నాడు ఆనంద్. ఏమండి, ఈరోజు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా అంటూ అతడి దగ్గరికి చేరుకుని అలాగే పెనవేసుకుపోయింది సాగరిక. ఉంటే ఉందిలే కానీ దూరం జరుగు. ఈరోజు శనివారం, నువ్వు మర్చిపోయినట్టున్నావు. నీ వ్రతం సంగతి నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. ఆమెను తప్పించుకుని పక్కకు జరుగుతూ అన్నాడు ఆనంద్. అయినా అతడి మొహం పట్టించుకోకుండా మళ్ళీ అతడి మొహంలో మొహం పెట్టి బుగ్గ మీద గాఢంగా తన పెదాలతో ముద్ర వేసింది సాగరిక. ఏమిటిది సాగరి, నీకు మతిపోయిందా ఏమిటి? దేవుడితో ఆటలాడకూడదు. మళ్ళీ దూరం జరుగుతూ అన్నాడు. నేను దేవుడితో ఆటలాడలేదండి, నా పతి దేవుడితోనే సరసం ఆడుతున్నాను. అంటే క్వశ్చన్ మార్క్ మొహం పెట్టి అన్నాడు. నేను వ్రతం మొదలుపెట్టాను అన్నాను కానీ అది ఎందుకో ఎన్ని వారాలో మీరు అడగలేదు. ఆ శరణాలయం పిల్లల్ని కలిసే వరం మీరు నాకు ఇచ్చేంతవరకు ఈ వ్రతం చేస్తానని, ఈ వరం మీ ద్వారా నాకు ఇప్పించే బాధ్యత భారం ఆ స్వామిదేనని అంతవరకు ఈ వ్రతాన్ని కొనసాగిస్తానని అనుకున్నాను. మీరు ఆ వరాన్ని నాకు ప్రసాదించేశారు కదా, అందువల్ల ఇక ఆ వ్రతం ముగింపు జరిగిపోయిందన్నమాట. అది సంగతి చెప్పింది. నీ మొహం, ఆ సంగతి నాకు తెలుసు కదా. మొన్న నేను దేవుడి గది పక్క నుంచి వెళ్తుంటే నువ్వు స్వామి కరుణించి శరణాలయానికి వెళ్లేందుకు నా భర్త అనుమతి ఇచ్చేలా చేసేంతవరకు ఈ శనివారాల వ్రతం కొనసాగిస్తానని దేవుడి ముందు బయటికి అనుకోవటం విన్నాను. అందువల్లే నువ్వు మళ్ళీ శరణాలయానికి వెళ్ళటానికి అడగగానే ఒప్పుకున్నాను. నీ వ్రతం సమాప్తమైందని నాకు తెలుసులే అని మనసులో అనుకుని బయటికి మాత్రం అలాగా మరి చెప్పవే అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు ఆనంద్.
భర్త గుండెల్లో మొహం దాచుకుని, ఆ మధ్య కొత్తగా పెళ్ళైన మీ స్నేహితుడితో మీరు ఫోన్లో మాట్లాడుతూ శనివారం రాత్రి అనేది సరసానికి శృంగారానికి చాలా ముఖ్యమైంది అన్నారు కదా. ఎందుకంటే మనకు మరుసటి రోజు ఆదివారం సెలవు కదా, అంచేత ఆ రాత్రి ఎంత తీరిగ్గా ప్రణయం నడిపినా ఇబ్బంది లేదన్నమాట. అది గుర్తుపెట్టుకుని శనివారాలను మాత్రం సద్వినియోగం చేసుకో అనడం విన్నాను. మీకు శనివారాలు అంత ముఖ్యమైనవా అనుకుని, అయితే ఆ దారిలో వెళ్తే పనవుతుందని కావాలని మీకు వినిపించేలా అలా మొక్కుకున్నాను శ్రీవారు. సరిగ్గా నేను ఊహించినట్టే నా దారిలోకి వచ్చేశారు. అతన్ని మరింతగా గట్టిగా హత్తుకుంటూ ఆనందంగా మనసులో అనుకుంది సాగరిక. ఎలాగైతేనే భార్య వ్రతాన్ని ముగించిందని అతడు, భర్త కోరిన వరమిచ్చాడని ఆమె, అలా ఇద్దరికీ అవి ఆనంద సాగరంలో మునిగి తేలే క్షణాలయ్యాయి. ఇద్దరూ సంతోషంగా ఉన్నప్పుడు ప్రణయం మరింత రసవత్తరంగా ఉంటుంది. శనివారాలు కూడా దంపతుల సరస సరాగాలు ఆ విధంగా మళ్ళీ మొదలయ్యాయి. అదండి. Thank you, thank you very much.